Welcome to Tarot Divine Messages 1. Dear viewers, ఈరోజు అంతటికి Moon God మీకు చెప్పాలనుకున్న టాప్ 5 మెసేజెస్ ఏంటి? You are enough అండి. మీరు ఎంతైతే అందంగా ఉండాలో అంత అందంగా ఉన్నారు, ఓకేనా? బ్రేక్స్ తీసుకుంటూ ఉండండి. మీరు రెగ్యులర్గా చేస్తున్న పనుల్లో బ్రేక్స్ తీసుకోండి, సో బూస్ట్ అవుతారు. అలాగే the energy is gaining momentum అండి. మీరు స్పెండ్ చేసే ప్రతి ఎనర్జీ, ప్రతి మూమెంట్, ప్రతి టైము కూడా ఒకదాని తర్వాత ఒకటి ఎనర్జీ అనేది గెయిన్ చేసుకుంటుంది. సో అలాగా మూమెంట్ అనేది కనిపిస్తుంది. మీరు చేస్తున్న వర్క్ అనేది ముందుకు వెళ్తుంది, ప్రోగ్రెస్ అనేది జరుగుతుంది ఖచ్చితంగా అని చెప్తున్నారండి. Personal issue reaches the resolution అండి. పర్సనల్గా ఏదైనా ఇష్యూస్ ఉన్నా అండ్ ఎవరి వల్ల ఇబ్బంది ఉన్నా సరే అది రిజల్యూషన్కి వచ్చేసింది. చాలా చాలా తక్కువ సమయంలోనే దాని నుంచి బయటపడిపోతారు అని చెప్తున్నారండి. Nothing is yet set in stone. మీ పనికి అసలు ఏది అడ్డు లేదండి. మీ పాత్ చాలా క్లియర్గా ఉంది. చుట్టుపక్కల అన్నీ జరుగుతున్నాయన్ని ఇల్యూషన్స్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప నిజానికి వాళ్ళు ఎవ్వరు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు, ఓకేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఏంజల్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలంటే వాట్సాప్ చేయండి. Thank you for watching.